Hi friends, welcome to Satya News Telugu. భక్తి ముక్తి ప్రత్యేక కార్యక్రమం శీలేశ్వర సిద్ధేశ్వర దేవాలయంలో కార్తీక మాసం సందర్భంగా ప్రత్యేక పూజలు మరియు భజన కార్యక్రమం సంబంధించిన వార్త పూర్తిగా చూడండి. Satya News Telugu.
స్థాపయామి.
Hi friends, welcome to Satya News Telugu. మనం చూస్తా ఉన్నాం ఈరోజు పెద్దపల్లి జిల్లా మంథని మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి శీలేశ్వర సిద్ధేశ్వర దేవాలయం. మరి దీన్నే బోడగుడి కూడా అంటారు. మరి ఇది పురాతనమైన దేవాలయం. మనం చూసినట్టయితే మంథనిలో అనేక దేవాలయం, అందులో ఇది పురాతన దేవాలయం. మరి ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ రెండు లింగాలు ఉంటాయి. మరి పూర్తిగా మీకు సంబంధించిన ఈ వీడియోలో మరి ఇక్కడ గుడి పరిసర ప్రాంతం, ఇక్కడ జరిగే భజన కార్యక్రమం గురించి కూడా మనం తెలుసుకుందాం. విషయం తెలిసినట్టయితే ఇది కార్తీక మాసం సందర్భంగా మరియు ప్రత్యేక భజన కార్యక్రమం, పూజలు ఉంటాయి, నెల రోజులు జరుగుతాయి. మరి లోపలికి పోయి మరింత సమాచారం, భజన జరిగే అన్ని కూడా చూస్తాం. ప్లేస్ మరి పూర్తిగా చూడండి ఈ వీడియో. ఇక్కడ చూసినట్టయితే రెండు ధ్వజ స్తంభాలు ఉన్నాయి. మరి ముందుగా ఇక్కడ మనము ఇక్కడ లింగం ఉంటుంది, ఆ ముందరికి వెళ్దాం. సిద్ధేశ్వర దేవాలయం ఇది. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ మనకు సిద్ధేశ్వర ఇక లింగం ప్రత్యేకంగా ఇక్కడ మనం చూడొచ్చు మనం. సో ఫ్రెండ్స్, ఇది ఇంకో గజస్తంభం. మనం చూసినట్టయితే ఈ గుడిలో ఒక లింగం ఉంటుంది. సో ఫ్రెండ్స్, మనం చూస్తా ఉన్నాం సిద్ధేశ్వర ఈ యొక్క దేవాలయం చూస్తాం. ఇక్కడ మన లింగం కనబడుతుంది ఇంకోటి కూడా. ఓం నమో శివాయ, హర శంభో శంకర మహాదేవ. సో ఫ్రెండ్స్, మనం చూసినట్టయితే సిద్ధేశ్వర మరి రెండు లింగాలతో మరి రెండు దేవాలయాలుగా మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. మరి ఇప్పుడు చూసినట్టయితే ఇక్కడ భజన జరుగుతూ ఉంది. ఆ భజన కార్యక్రమాన్ని కూడా మీకు చూపిస్తాం. ఇక్కడ ఇంకో విశేషం ఏమి మనం చూసినట్టయితే ఇక్కడ ఇవన్నీ జ్యోతిర్లింగాలు. మనం చూసినట్టయితే ఈ భారతదేశంలో ఉన్నటువంటి పన్నెండు జ్యోతిర్లింగాలకు సంబంధించి పూర్తి ఇక్కడ మనము చూస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా పన్నెండు జ్యోతిర్లింగాలు. మొత్తం చూసినట్టయితే భారతదేశంలో ఉన్నటువంటి పన్నెండు జ్యోతిర్లింగాలు కూడా మనకి ఇక్కడ మనకు కనబడతా ఉన్నాయి. ఇవి పూర్తిగా మనకు ఓం నమ శివాయ, హర శంభో శంకర మహాదేవ. ఇదండి మనం చూసినట్టయితే మంథని ఈ యొక్క శీలేశ్వర సిద్ధేశ్వర దేవాలయంలో ప్రత్యేకించి ఈరోజు శివాభిషేకం చేసినటువంటి సందర్భం చూపిస్తా ఉన్నాం. మరి ఈ చరిత్ర కలిగినటువంటి ఆలయం గురించి మరోసారి పూర్తిగా డీటెయిల్స్, ఈ యొక్క దేవాలయం ఎప్పుడు నిర్మించారు, మరి ఈ దేవాలయంకు సంబంధించినటువంటి ఎవరు, మరి చరిత్ర గురించి మరి చెప్పడం జరుగుతుంది. ఇదండి ఈరోజు ప్రత్యేకంగా పూజ జరిపిన సందర్భం చూస్తూ ఉన్నాం. సో ఫ్రెండ్స్, అదేవిధంగా చూసినట్టయితే ఈ యొక్క శీలేశ్వర సిద్ధేశ్వర దేవాలయంలో మరి కార్తీక మాసాన్ని పురస్కరించుకొని నెల రోజులు ప్రత్యేక భజన కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. ఆ కార్యక్రమాల గురించి మరియు అదేవిధంగా వారు ప్రత్యేకంగా ఈ యొక్క కార్యక్రమం గురించి, దేవాలయం గురించి చెప్పారు. ప్రత్యేక ఇంటర్వ్యూ కూడా నెక్స్ట్ వీడియోలో ఉంటుంది, చూడండి. సత్య న్యూస్ తెలుగు.
మనం చూసినట్లయితే ఈ శివాలయంలో ప్రత్యేకించి పురాతన దేవాలయం, ఈ దేవాలయంలో అభిషేకాలు మరియు అద్భుతమైనటువంటి కార్యక్రమాలు, మరి శివరాత్రి రోజు ఇక్కడ ప్రత్యేకించి శివ కళ్యాణం కూడా జరుగుతాయి. అనేకమైనటువంటి కార్యక్రమాలు జరిగేటువంటి ఈ యొక్క శీలేశ్వర సిద్ధేశ్వర దేవాలయం ప్రత్యేకించి ఇది పదమూడవ శతాబ్దం కిందికి సంబంధించినటువంటి దేవాలయం. ఈ యొక్క దేవాలయంపై పూర్తి స్టోరీతో మరొక సమాచారంతో మళ్ళీ కలుద్దాం.
సత్య న్యూస్ తెలుగు మంథని.
శివాయ, హర శంభో శంకర మహాదేవ్.
సో ఫ్రెండ్స్, భక్తికి సంబంధించిన ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ పెట్టండి. సదా మీ సేవలో.